హలో అండి, welcome to Seethaseenu Vlogs. ఈరోజు వచ్చి మా చెల్లి వాళ్ళ ఇంటికి వచ్చాము. ఇక్కడ గార్డెన్ ఉంది. వాళ్ళు పెంచుకునే చెట్లు చాలానే ఉన్నాయి. ఇవన్నీ మీకు షేర్ చేయాలని నేను వీడియో తీస్తున్నాను. చూడండి, రెక్కదాసాని చాలా బాగా వచ్చింది, చాలా బాగుంది కూడా. ఎన్ని ఫ్లవర్స్ పూసాయంటే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు పూసున్నాయి. ఈ రెక్కదాసాని దేవుడికి పెడితే చాలా అలంకారంగా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి రోజా చెట్టు, ఇది వచ్చేసి తెల్ల రోజా చెట్టు. ఆ పక్కనే ఉంది చూడండి, ఇది మాత్రం ఎర్ర రోజా చెట్టు. ఈ పక్కన ఉండేది ఎల్లో కలర్ రోజా చెట్టు అంట. ఈ చెట్లన్నీ చూడండి, పుదీనా చూడండి ఎంత బాగా వచ్చేసిందో. ఇదిగోండి ఈ పక్కన చూపిస్తున్నాను కదా, అది కూడా ఎల్లో కలర్ రోజా చెట్టే. ఇంకా ఇక్కడ ఇక్కడికి వచ్చేసి రెక్క రోజ్ రొక్క రోజా చెట్టు వచ్చి నాలుగు పువ్వులు ఉన్నాయి. చాలా బాగున్నాయి అయితే పువ్వులు. దానికి మొగ్గ కూడా ఉంది, అన్ని మొగ్గలు వేసి ఉన్నాయి. ఇంకా పువ్వులు అయితే పూయలేదు. కొన్ని కొన్ని నాలుగు దాసాని అలా పూస్తున్నాయి. రోజా చెట్లు అయితే మొగ్గలు మాత్రమే వేసింది. ఇది చూడండి ఎండిపోయింది అనుకున్నా, కానీ కొంచెం పచ్చుంది, చిగురేస్తుంది. అందుకే రోజు మా చెల్లి నీళ్ళు పోస్తుంది. కస్తూరి చెట్టుకి పోతే కస్తూరి చెట్టు దేవుడి కోసం, దేవుడికి పెట్టేదానికోసము కస్తూరి చెట్టు. ఎన్ని చెట్లు ఉన్నా మర్మ స్పెషాలిటీ వేరు కదా, మర్మము మంచి వాసన. ఇక్కడ వచ్చి కరేపాకు చెట్టు. ఎందుకు కరేపాకు కోసం వాళ్ళని అడుక్కోవడం, అంగడికి పోయి తెచ్చుకోవడం అని చెప్పి వీళ్ళే వేసేసుకో ఉన్నారు. ఇంకా వచ్చి ఈ పక్కన వచ్చి గడ్డి చామంతి, గడ్డి చామంతి లాగుంది. ఒకే తొట్టిల్లో చాలా చాలా చెట్లు వేస్తున్నారు. ఈ చామంతి పువ్వుల చెట్లు రెండు మూడు కలర్స్ ఉన్నాయి, కానీ ఇది వచ్చి ఇది ఒక్కటే పూలు పూసింది. ఇంకోటి వచ్చి ఈ కలరు చాలా బాగుంది కదా. ఇదైతే నాకు చాలా నచ్చిన చెట్టు. అన్ని చెట్లలోకెల్లా ఈ చామంతి చెట్టు నాకు భలే ఇష్టమైంది. ఇక ఇది వచ్చి మందారం చెట్టు, ఇందాక చూపించింది రెక్క మందారం. ఇది వచ్చి కొంచెం ముద్ద మందారం, కానీ అయితే దీనికి జీడ పట్టుంది. దీనికి ఏం వేయాలో మీకు ఏమన్నా తెలుసుంటే కామెంట్ చేయండి. మేము బూడిద, ముతకపిండి అన్నీ వేసాము, కానీ ఇదైతే పోవట్లేదు. దీనికి పోయేదానికి ఏమన్నా చిట్కా ఉంటే నాకు చెప్పండి. అలాగే వచ్చి సన్నజాజి చెట్టు పందిరిలాగా అల్లేసుకో ఉంది. ఇది మీకు చూపించాను కదా ఈ గార్డెన్, మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. మీకు కూడా ఏమన్నా చెట్లు ఉంటే మాకు చెప్పండి, ఏమేమి చెట్లు ఉన్నాయనేది. Please like, share, comment, subscribe.